ఈరోజు మన నంద్యాల జిల్లా ఎస్పీ గారి ఆదేశం మేరకు ఇక్కడ స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఆటోస్ ఓవర్లోడ్ మీద స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది. గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. ఎందుకంటే మేము రోజు చూస్తున్నాము, మీ అందరికీ చెప్తున్నాము. మీరు అనుకోవచ్చు మీ దృష్టిలో, ఏం సార్ మేము తోటకాడికి పోతుంటే, మేము పొలం కాడికి పోతుంటే, పనికి పోతుంటే పట్టుకుంటామని మీరు అనుకోవచ్చు. ఒక విషయం గమనించాలా, మనకి ఈ బండ్లన్నీ కూడా గూడ్స్ బండ్లు, ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ కూడా గూడ్స్ క్యారియర్ బండ్లు. దానికి ఇన్సూరెన్స్ ఇద్దరికి మాత్రం ఉంటుంది దాంట్లో, గుర్తుపెట్టుకోవాలి. 1+2కు మాత్రం ఉంటుంది ఇన్సూరెన్స్. మిగతా కూర్చునే వాళ్ళు, బ్యాక్ సైడ్ కూర్చున్నటువంటి మీకు 20 మంది కూర్చుంటారు, 25 మంది కూర్చుంటారు. వాళ్ళకి మాత్రం ఒక్కరికి 1 రూపాయి ఇన్సూరెన్స్ రాదు. పొరపాటున అంటే మీ మన యాక్సిడెంట్ జరగాలి అనుకోము, ప్రమాదం జరగాలి అనుకోము. ప్రమాదవశాత్తు ఒకవేళ జరిగిందనుకో, ఏమైనా జరిగిందనుకో, మిగతా వాళ్ళకి ఏం పరిస్థితి ఏమి? ఆటో డ్రైవర్ ఏమన్నా వాళ్ళ ఇల్లు మీద కట్టిస్తాడా? అంతమంది కన్నా కట్టిస్తాడా? మీరే నష్టపోతారు, గుర్తుపెట్టుకోవాలా. ఇప్పుడు మీ తాత్కాలికంగా మేము పోలీసు వాళ్ళు మీకు ఇబ్బంది పెట్టినట్టు అనిపించవచ్చు, గుర్తుపెట్టుకోవాలా. కానీ మీ మంచి కోసమే అని గుర్తుపెట్టుకోవాలి. మేము ఏమనుకుంటాము, మా మండలంలో ఉన్న ప్రజలంతా బాగా హ్యాపీగా వెళ్ళాలి, మా మండలంలో ఎటువంటి యాక్సిడెంట్ జరగకూడదు అనుకుంటాము. మీరు ఇంతమంది రోజు చూస్తూనే ఉన్నాము, రోజు చెప్తూనే ఉన్నాము. మీరు రోజు ఒక్కొక్క దీంట్లో గూడ్స్ వెహికల్లో 25 మందిని ఎక్కించకపోతే ఎట్లా? 30 మంది కూర్చుంటారు ఒక దాంట్లో. పొరపాటు కింద పడితే పరిస్థితి ఏమి? ఒకసారి ఆలోచన చేయండి. ఇంకొకటి, ఖచ్చితంగా మీరు ఈ డ్రైవర్ అంతా గమనించాలా, బండికి ఇన్సూరెన్స్ కలిగి ఉండాలా, మీకు యూనిఫామ్ పెట్టుకోవాలి, మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఖచ్చితంగా ఉండాలి. ఎక్కేటప్పుడు చెప్పాలి మీరు, మీ కెపాసిటీ ఎంతమంది ఉంటే అంతమంది ఎక్కించుకోవాలి. ఆటో ఉంది, ఆటో ఉంది, ఒక నలుగురిని ఎక్కించుకోవచ్చు అనుకో, నలుగురిని ఎక్కించుకొని రావాలా, అవునా కదా? లేదంటే బస్సు పెట్టుకుంటారు, బస్సులో వస్తారు. బస్సుకు ఇన్సూరెన్స్ కెపాసిటీ ఎంత ఉంటుంది? 60 ఉంది అనుకో, 60 మంది ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. నువ్వు ఆర్టీసీ బస్సు ఎక్కాలా, నువ్వు పలానా సైడ్ ఎక్కాలంటే పలానా సైడ్ దిగాల, పోతున్నా, గుర్తుపెట్టుకోవాలా. ఈ విధంగా చేయడం వల్ల మీకు ఇన్సూరెన్స్ రాదు, మీ కుటుంబాలన్నీ మీరు చాలా ఇబ్బంది పడతారు, గుర్తుపెట్టుకోవాలా. ఇట్లా వెల్దుర్తి దగ్గర యాక్సిడెంట్ జరిగితే 18 మంది స్పాట్లో ఒకసారి చనిపోవడం జరిగింది. అప్పుడు నేను అక్కడ ఎస్ఐగా పనిచేస్తుంటే, ఇది జరగను అనుకోవద్దు మీరు, మీకు దృష్టిలో మా యా జరుగుతుంది సార్ అనుకోవచ్చు, మా దగ్గర జరిగింటే కాబట్టి మీకు చెప్తున్నాం, గుర్తుపెట్టుకోవాలా. మీరందరూ కూడా సహకరించాలా, అందరూ కూడా సహకరించి ఈ ట్రాఫిక్ రూల్స్ అందరూ పాటించి మీరు ప్రమాదవశాత్తు ఎక్కడ మీకు జరగకుండా ఉండాలి. ఇప్పుడు అందరికీ మీకు కౌన్సిలింగ్ చేయడం జరిగింది. అయిపోయిన తర్వాత డ్రైవర్లందరికీ పెట్టుకొని మేము ఫైన్ వేసి పంపిస్తాం, గుర్తుపెట్టుకోవాలా. ఎప్పుడు కూడా మన ఏరియాలో ఇక్కడ ఇట్లా ఓవర్లోడ్ పోవడం చేయకూడదు, గుర్తుపెట్టుకోవాలా. ఓకే, ఇక్కడ విచ్చేసిన అందరికీ thank you మా. సార్ మాట్లాడతారు, మన సర్కిల్ ఇన్స్పెక్టర్ సార్.